మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శనివారం జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల మెదక్ పట్టణంలోని ఎస్బీఐ బ్యాంకులో దొంగతనానికి ప్రయత్నం చేసిన కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. వెల్దుర్తి మండలంలోని మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్, లింగం, ప్రసాద్ అనే ముగ్గురు నిందితులను అరెస్టు చేసి, వారి వద్ద నుండి కౌడిపల్లి వైన్స్లో దొంగిలించిన మద్యం సీసాలు, దొంగతనం చేసేందుకు ప్రయత్నించినప్పుడు ఉపయోగించిన సుత్తె, గడ్డపార, శానం, తాడు, సంచులు, బైకులను, గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలో ఏటీఎం దొంగతనం చేయడానికి ఉపయోగించిన ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ నిందితులు ఎలాంటి పనులు చేయకుండా మద్యానికి, చెడు అలవాట్లకి బానిసలై యూట్యూబ్లో చూసి దొంగతనాలు చేయడానికి ప్రయత్నించినట్లు తెలిపారు. ఈ కేసు ఛేదనలో మెదక్ టౌన్ ఇన్స్పెక్టర్ డి మహేష్, అతని బృందం, ఎస్ఐ అమర్, కానిస్టేబుళ్లు నర్సింలు, నిఖిల్, మల్లేశం, కౌడిపల్లి ఎస్ఐ రంజిత్ రెడ్డి, కానిస్టేబుల్ బ్యాగయ్యలను జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు, అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీ ప్రసన్న కుమార్లు అభినందించి ప్రశంసా పత్రాలను, నగదు రివార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏడవ తారీఖు మనకు మెదక్ పట్టణంలోని State Bank of India agriculture బ్రాంచ్లో మనకు అటెంప్ట్ దొంగతనం జరిగింది. సో దానికి సంబంధించి ఒక గోడ కూలగొట్టారు. అలాగే స్ట్రాంగ్ రూమ్ వరకు దొంగలు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మనకు ఆ రోజు తెల్లారి కంప్లైంట్ వచ్చింది. ఎనిమిదో తారీఖు ఎనిమిది ఎనిమిది ఎయిట్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ రోజు మనకు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ గారు మాకు కంప్లైంట్ చేశారు, మన బ్యాంకులో అటెంప్ట్ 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 థెఫ్ట్ జరిగిందని చెప్పి. దానికి సంబంధించి మనం important State Bank of India plus అది మెదక్ పట్టణంలో ఉంది, మెదక్ పట్టణం నడిబొడ్డులో ఉంది కాబట్టి సో చాలా సీరియస్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి డిఎస్పి మెదక్ అలాగే ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ మెదక్ మహేష్ వీళ్ళ ఆధ్వర్యంలో మనం టీమ్స్ ఏర్పాటు చేశాము. దీనికి సంబంధించి మనం సీసీ కెమెరాలు కానీ మిగతా ఇతర ఆధారాలు, సాంకేతికపరమైన ఆధారాన్ని కూడా, దాంతోపాటు సస్పెక్ట్స్ అందరినీ కూడా మనం విచారించడం జరిగింది. విచారణ భాగంలో మనకు దీనికి వచ్చిన దాని ప్రకారం మనకు దీనికి సంబంధించి ఆ, శ్రీకాంత్ అని మన ఆ, ఎల్దుర్తి మండలానికి చెందిన శ్రీకాంత్, ఎల్దుర్తి మండలం అవుతుంది, మానేపల్లి గ్రామం, దానికి సంబంధించిన శ్రీకాంత్ చేసినట్టుగా మనకు దానివల్ల తె- ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మన టీము ఈరోజు మానేపల్లికి వెళ్ళడం జరిగింది. ఈరోజు మార్నింగ్ వెళ్ళినప్పుడు మానేపల్లి శివార్లో మనకు శ్రీకాంత్, ఆయనతో పాటు లింగం, అలాగే ప్రసాద్ ముగ్గురు కూడా నేటివ్ ఆఫ్ అది మానేపల్లి గ్రామం ఆఫ్ ఎల్దుర్తి మండల్ చెందిన వాళ్ళు. సో వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు వాళ్ళు వాళ్ళు తమ చేసిన నేరాలు అంగీకరించారు. సో ఆ రోజు వాళ్ళు ఏడో తారీఖు ఇక్కడ మెదక్పట్నంలో అటెంప్ట్ చేశారు. సో అటెంప్ట్ ఎలా చేశారంటే వాళ్ళు ఆ రోజు తాళం మీద బ్యాంక్ తాళం మీద సెకండ్ సెకండ్ ఫ్లోర్ ఉంటుంది, అది సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ నుంచి వాళ్ళు ఆ, తాడుతో ప- ప్యాంతో పైకి ఎక్కారు. తాడు తీసుకుని పైకి ఎక్కిన తర్వాత అక్కడ గ్రిల్స్ ఉన్నాయి ఆ బ్యాంక్ లోపల రావడానికి. ఆ గ్రిల్స్ కట్ చేసి లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయి ట్రై చేశారు. అక్కడ స్ట్రాంగ్ రూమ్ ఉన్న ఫస్ట్ గోడ ఉంటుంది, ఆ గోడను కంప్లీట్ కూడా విరగొట్టారు మొత్తం గడ్డపారలతోటి. అయిన తర్వాత సో అది అయిన తర్వాత మెయిన్ మెయిన్ స్ట్రాంగ్ రూమ్ వాళ్ళు ఏం చేయలేకపోయారు, ట్రై చేశారు కాలేదు.